శక్తితంత్రం సమాప్తం.
సమాప్తమా అంటే అయిపోయినట్టేనా? అంతా అయిపోయినట్టేనా? అంటే నేను ఎమ్మెల్యే అయిపోయినట్టేనా? ఎమ్మెల్యే జగపతిరాజు! రుద్రా, సాధించావు రుద్రా, సాధించావు.
<laughs> గుడ్డు పెట్టక ముందే పెట్ట రంగేంటని అడుగుతున్నావా జగపతి? <laughs> ఇప్పుడు చేసింది కేవలం శక్తి పూజ మాత్రమే. ఇంకా చెయ్యాల్సింది చాలా ఉంది. ఆహుత పూజ. అది జరగాలంటే నాకున్న మంత్రతంత్ర శక్తులు సరిపోవు. అందుకే ఈ శక్తి మంత్ర పూజ. కపార్తిని తల్లికి రక్తదాహం తీర్చి ఆ తల్లి అనుగ్రహం పొందాను. ఈ శక్తులు వచ్చే పౌర్ణమి వరకే నా ఆధీనంలో ఉంటాయి. సప్తమి రోజు ఆహుత పూజ జరుగుతుంది. సిద్ధం చేసుకో. గుర్తుపెట్టుకో జగపతి, నీ ఆస్తి ఐశ్వర్యం సర్వాంతం తల్లికి సువర్ణ రూపంలోనే సమర్పించాలి. అప్పుడే అప్పుడే నువ్వనుకున్నదంతా జరుగుతుంది.